Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే అంటేనే హ్యాపీ డే, లేజీ డే, అన్ని డేస్ ఆ సండేనే అనుకోవాలి. సో సండే అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటాము, తొందరగా లేవము, లేట్గా లేస్తాము, అన్ని పనులు లేట్ అయిపోతాయి. ఇంకా నేనే సండే లేచేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. అయ్యో ఇంత లేట్ లేచానా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలా మంచి మంచి వీడియోస్ కానీ, డివోషనల్ వీడియోస్, కంటెంట్ ఉన్న వీడియోస్, ఫుడ్ వ్లాగ్స్, షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. ఇంకా నేను లేవడం లేవడమే ముందైతే దేవునికి దండం పెట్టుకొని మా నాన్నగారికి దండం పెట్టేసి కిచెన్లోకి అయితే వచ్చేస్తాను. అది ఏ డే అయినా సరే ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేస్తాను. ఇంకా సాటర్డే నైట్ ఎంతో అలసిపోయాను, సాటర్డే ఫుల్ వర్క్తోని. ఆల్రెడీ సండే సాటర్డే వ్లాగ్లో చెప్పాను ఎందుకంత టైర్డ్ అయ్యానో. సో ఇంకా సాటర్డే అంత టైర్డ్లో కూడా హ్యూజ్ క్వాంటిటీలో చపాతీలు, సేమియా స్వీట్ చేశాను. ఎందుకంటే సాటర్డే మధ్యాహ్నానికి మేము కిచిడి చేసుకున్నాము, మసాలా కిచిడి. అది నైట్కి బాగుండదు కదా, ఉండదు కూడా. కాబట్టి మళ్ళీ నైట్ చపాతీలు ఎక్కువ క్వాంటిటీలో ఎందుకు చేశానంటే సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవుతుంది అని చెప్పేసి నేను నా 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 తాహతు మించి నేను ఎక్కువ చేశాను. దగ్గర దగ్గర ఇరవై పైన చపాతీలు చేశాను అనమాట. మాకు అవి సాటర్డే నైట్ వచ్చాయి, Sunday morning and Sunday evening three times తినేసామన్నమాట. కొన్ని చపాతీలు మా మమ్మీకి కూడా పార్సల్ పంపించాను. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ అవ్వడంతో పాలు పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏముందో అన్నీ చెక్ చేసేసుకొని ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇంకా సాటర్డే టీవీ మెకానిక్ వచ్చి అది వర్కౌట్ కాక ఆ ఫస్ట్రేషన్లో ఉండి ఇంకా చాలా అలసిపోయాను. అండ్ సాటర్డే అంత ఇల్లంతా ఎందుకు గందరగోళంగా అనిపించింది. ఆ టీవీకి ఫుల్ దుమ్ముండే, టీవీ రిపేర్ అవ్వడం ఏమో కానీ టీవీకి ఉన్న దుమ్ము అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయిపోయింది ఇక టీవీ తీసుకొని. ఆ టీవీ వెనక మొత్తం దుమ్ము పడిపోతుంది కదా, ఊరికే టీవీ తీసి అయితే తుడవలేము కదా మనము, మీద మీద తుడుస్తాం కానీ. సో ఇంకా పనిలో పని మొత్తం క్లీన్ చేసేసరికి ఆ దుమ్ము అంతా కింద పడిపోయింది. జనరల్గా నేను ఈ మధ్యన సండే ఇల్లు తుడవడం స్కిప్ చేసేస్తున్నాను. ఓన్లీ ఇల్లు మొత్తం ఓన్లీ ఊడుస్తున్నా కానీ తుడవట్లేదు. బట్ అంతా తొక్కుడు తొక్కుడు అయిందని చెప్పేసి, దుమ్ము దుమ్ము అయిందని చెప్పేసి మళ్ళీ తూడ్చేసాను అనమాట. సో ఇంక ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ఈ రోజైతే మీతో డిస్కస్ చేసే సండే వ్లాగ్లో టాపిక్ ఏంటంటే, జూన్ వచ్చేసింది, ఖర్చులు పెరిగిపోతాయి. సో జూన్ మంత్ మీకు ఇష్టమా కామెంట్ చేయండి. జనరల్గా ఇన్ని రోజులు హాలిడేస్ ఉంటాయి పిల్లలకి, దగ్గర దగ్గర హాలిడే మన summer holidays forty forty five days ఉంటాయి కదా. After forty five forty forty five days తర్వాత ఇంకా జూన్ ట్వెల్త్కి స్కూల్ అనేది రీఓపెన్ అయిపోతుంది. అది ఇప్పుడు కాదు, మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు తెలిసి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అదే డేట్ జూన్ ట్వెల్త్కే రీఓపెన్ అనేది స్కూల్ ఉండేది. అందరికి కూడా అదే డేట్లోనే ఉంటుంది. సో నా కూతురు నన్ను అడుగుతుందన్నమాట, మీ చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయ్యేది జూన్లో అని చెప్పేసి అడుగుతుంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు కాదు, ఎవరు చిన్నగా ఉన్నా కూడా ఏ జనరేషన్ వాళ్ళైనా జూన్ ట్వెల్త్ నుంచే జూన్ స్కూల్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి ఆ డేనే స్కూల్ ఎందుకు స్టార్ట్ అవుతుందో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్లో మనం మాట్లాడుకుందాం, చెప్పండి.
ఇంకా జూన్ మంత్ టాపిక్ వచ్చిందంటే కొత్త అకాడమిక్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పిల్లలకి కొత్త కొత్తగా ఉంటూ ఉంటుంది. పాత ఫ్రెండ్సే ఉంటారా, అదే ప్లేస్లో కూర్చుంటానా, వేరే ప్లేస్ చేంజ్ చేస్తారా, అదే టీచర్స్ వస్తారా, వేరే టీచర్స్ వస్తారా, ఎలా ఉంటుంది, మళ్ళీ త నెక్స్ట్ క్లాస్ ఎలా ఉంటుంది, ఎలా స్టడీస్ చదవాలి అని చెప్పేసి పిల్లలకి అదొక ప్రణాళిక అవుతే, పేరెంట్స్కి అయితే మళ్ళీ వాళ్ళకి కొత్త యూనిఫామ్ యూనిఫామ్ కుట్టించాలా, వాళ్ళకి కొత్త షూస్ కొనాలా, టిఫిన్ బాక్స్ ఓకేనా, ఇంకో వేరే తీసుకోవాలా, వాటర్ బాటిల్, అలాగే బ్యాగ్, కర్చీఫ్స్, నాప్కిన్స్, తర్వాత బాక్స్ పెట్టుకోవడానికి బ్యాగ్, ఇవన్నీ కొనాలి అని చెప్పేసి పేరెంట్స్ హడావుడి. ఇదంతా పక్కన పెడితే బుక్స్ తీసుకుంటాం కదా, ఆ బుక్స్కి అట్టాలు వేయడం ఒక పని, ఆ తర్వాత వాళ్ళకి బ్యాగులు సర్దించడం ఒక పని. డే వన్ నుంచి ఇక స్టార్ట్ చేస్తే ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ దాకా ఇంకా కంటిన్యూగా వాళ్ళకి స్కూలు, మధ్య మధ్యలో హాలిడేస్, ఇంకా new generation I mean new academic start అవుతుంది కాబట్టి అంత కొత్త కొత్తగా ఉంటూ ఉంటుంది. ఇన్ని రోజులు హాలిడేస్ వచ్చి ఒకటేసారి చూసుకునేసరికి ఆ ఫస్ట్ రోజు, ఆ జూన్ ట్వెల్త్ రోజు భలే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అందరం ఫ్రెండ్స్ని దగ్గరగా చూసుకోవడము, అందరితో మాట్లాడడం, పలకరించడం, కొత్త టీచర్స్ వస్తే మనల్ని పరిచయం చేసుకోవడం, కొత్త స్టూడెంట్స్ వస్తే వాళ్ళు టీచర్ని పరిచయం చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా నా విషయానికి వస్తే నాకు గుర్తున్నంత వరకు ఇంకా జూన్ ట్వెల్త్ స్కూల్ స్టార్ట్ అవ్వగానే మా నాన్న అయితే అంతకుముందే one week ten days before స్కూల్కి వెళ్ళి మా బుక్స్ అన్నీ తీసుకొచ్చి వాటికి బైండింగ్ కూడా చేయించేదండి బుక్స్కి. నాకు బాగా గుర్తు టెక్స్ట్ బుక్స్కి. అండ్ ప్రతి ఇయర్ కంపల్సరిగా మా నాన్న షూస్ మార్చేది నాకు, అలాగే బ్యాగ్ మార్చేది, బాక్స్ మార్చేది, కంబాక్స్ మార్చేది, రిబ్బన్లు మార్చేది, అన్నీ మార్చేది, అన్నీ కొత్త కొత్తగా అన్నీ కొత్త కొత్తగా కొనిచ్చేది మా నాన్న. సో ఏ ఇయర్ వాడిందే ఆ ఇయర్ అస్సలు ఉంచకపోయేది, అన్నీ కొత్త కొత్తగా చేంజ్ చేసేది. సో భలే మంచిగా అనిపించేది. నేను వద్దు అన్నా కూడా మా నాన్నకు నచ్చేది కాదు, ఎందుకు బిడ్డ అని చెప్పి ఇంకా కొత్తవి కొనిచ్చేది. ఇప్పుడు నా కూతురు కూడా మా నాన్న కొనిచ్చిన బ్యాగే అండి, త్రీ ఇయర్స్ నుంచి వాడుతుంది. తను థర్డ్ క్లాస్కి వెళ్తుంది. సో త్రీ ఇయర్స్ నుంచి ఆ బ్యాగ్ ఇంత ఖరాబ్ కాలేదు. తను కూడా తాతయ్య కొనిచ్చింది కదా మమ్మీ ఉండని అని చెప్పేసి అంటుంది అనమాట. So sweet of her and my daddy, ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. సో రిలేషన్ అనేది ఎలా ఉంటుందంటే పేగుబంధం అంటారు చూసారా, సో అలా ఇద్దరిలో కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నా విషయానికి వచ్చినట్లయితే ఇంకా మార్నింగ్ ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని జీరా వాటర్ తాగేసాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అయితే సాటర్డే నైట్ చేసిన చపాతీలు, సేమియా ఉండే. ఎందుకో పాల డిఫాల్ట్ మరి దేనివలన తెలియదు కానీ ఆ సేమియా అస్సలు టేస్టీగా లేదు. నెక్స్ట్ వచ్చేసి మా నా కూతురికైతే కెచప్ పెట్టించేసాను చపాతీలు, ఇంకా తను అలా ఎంజాయ్ చేస్తుంది. మేము ఇలా తిని కొంచెం ఛాయలు వేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసాము.
అలా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను.
కంప్లీట్
ఇంకా పూలు ఏం పెట్టకుండా నార్మల్గా సండే రోజు దీపారాధన చేసుకుంటానండి. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చేసాను అనమాట. సో అసలే సండే, ఆ పైన లేట్గా లేస్తాం, ఇంకా వంట తంట అన్నీ లేట్గానే అవుతాయి. అండ్ లాస్ట్ మంత్ నుంచి ఆ నాన్ వెజ్ తినలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల. తర్వాత లాస్ట్ తర్వాత వచ్చినాక వీక్ మేము బయటకు వెళ్ళడం వల్ల ఇంట్లో ప్రిపేర్ చేయలేదు. వన్ మంత్ తర్వాత ఇంకా ఫైనల్లీ జూన్ ఫస్ట్కి అయితే మేము I mean Sunday రోజు అయితే మంచిగా బగారన్నం వండుకొని కీమా కర్రీ తెచ్చుకొని వచ్చేసుకున్నాం అనమాట. నా స్టైల్లో బగారా రైస్ చాలాసార్లు చూపించాను. ముందైతే ప్రెషర్ కుక్కర్లోనే ఎందుకు పోపు చేస్తానంటే ఇంకొకటే గిన్నెలో అయితే మనం పోపు చేసి రైస్లో కలిపేసేసి అదే గిన్నెలో మళ్ళీ కీమా పోపు వేయొచ్చు కదా అని చెప్పేసి అట్లా కలిసి వస్తుందని చెప్పి అలా చేస్తానన్నమాట. నూనె వేసేసుకొని కొంచెం నెయ్యి వేసి మసాలా దినుసులు స్పైసెస్ అన్నీ వేసుకొని ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వెజిటేబుల్స్ విషయానికి వచ్చినట్లయితే నేనైతే బఠానీ, అలాగే క్యారెట్, ఆలు, ఆనియన్ అవన్నీ వేసాను. నేను జనరల్గా బీన్స్ ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా పట్ట, లవంగ, షాజీరా అండ్ యాలకులు వేసేసి పోపు చేశాను. నేను ఎక్కువ ఏం స్పైసెస్ యాడ్ చేయనండి. నాకు ఎక్కువగా స్పైసీగా తినడం పెద్దగా ఇష్టం ఉండదు. స్పైసీగా తినాలి కానీ ఘాటుగా తినవద్దు. ఆ ఆ ఘాటు అనేది ఛాతీకి తగలొద్దు. ఛాతీకి గొంతుకు తగిలితే మళ్ళీ ఇంకా యాసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అండ్ రైస్లో అయితే కొంచెం ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, నిమ్మకాయ రసం వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఏదైతే మనము పోపు చేసుకున్నామో మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా బగారా రైస్లో కలిపేసి బాగా మిక్స్ చేసేసుకోవడమే. సో నా నేనైతే నా స్టైల్లో బగారా రైస్ ఇలానే ప్రిపేర్ చేస్తాను. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లెవెన్ థర్టీ అయింది. ఈ కూర పోపుకేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. తినేసరికి టూ అయ్యింది. అసలు లంచ్ స్కిప్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా పిల్లలకి వీక్లీ వన్సే కదా పెట్టేది అని చెప్పేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా కీమా కర్రీ కూడా పోపుకేసి ఉడికించేసేసాను. అండ్ ఫైనల్లీ ఇంకా అన్నీ కింద పెట్టేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతోనే లంచ్ తినాలి. సో వీక్లీ వన్స్ అయినా, ఎందుకంటే ఓవర్ బిజీ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. ఇంకో టెన్ డేస్ వన్ వీక్ అయితే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు కూడా మనతో టైం స్పెండ్ చేయలేరు, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయలేము. కాబట్టి ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా ఎవరైనా సరే, ఏ ఫ్యామిలీ అయినా సరే పిల్లలకి, హస్బెండ్కి, వైఫ్కి టైం ఇవ్వండి, టైంని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మేము వండినవి వండుకున్నవి అన్నీ కూడా కింద పెట్టేసుకొని థమ్స్ అప్ అండ్ ఆనియన్స్, పెరుగు అన్నీ పెట్టేసుకొని లంచ్ అయితే కానిచ్చేసాము. ముఖ్యంగా కీమాలో ములక బొక్క, నల్లి బొక్క అంటారు కదా, సో అది ఖచ్చితంగా ఎందుకు అది తిన్ మా నా మా పాపకి తినిపిస్తామన్నమాట. సో నాకు అది తినిపిస్తుంటే గుర్తొచ్చేది ఏంటంటే చిన్నప్పుడు మా ఫాదర్ కూడా ఆ నల్లి బొక్కలో ఉన్న ఆ మెటీరియల్ అంతా కూడా మంచిగా కొట్టి ఆయన కొరికేది పండ్లతో, ఒక చూర చూర ఇది బొక్క మంచిగా తీసి మాకు తినిపించేది. సో నాకు అది గుర్తొస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరికి వీలైతే వాళ్ళు మా పాపకి తినిపిస్తూ ఉంటాము.
ఇంట్లో ఒక ఖర్చు కాకపోతే ఒక ఖర్చు అండి. అలా లంచ్ చేశాక అసలు వాషింగ్ మిషన్ వేయొద్దు ఈరోజు అనుకున్నాను. ఎందుకో వన్ వీక్ నుంచి నేను అమ్మ వాళ్ళ నుంచి వచ్చినప్పటి నుంచి కొంచెం వాషింగ్ మిషన్ సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. లాస్ట్ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది అనగా ఇంకా పేలిపోతుందేమో పగిలిపోతుందేమో అన్నట్టుగా సౌండ్ వస్తుంది. సో అయినా కూడా లైట్ తీసుకొని ఇంకా ఆయన బట్టలు వేసాము, కొన్ని కొన్ని బట్టలు వేసాము. ఇంకా ఇట్లా కాదు కానీ దీనికి ఏదో ప్రాబ్లం వచ్చినట్టుందని ఫిక్స్ అయిపోయి ఇంకా మెకానిక్ని రమ్మంటే, కంపెనీ మెకానిక్ని రమ్మంటే అతను చూసి డ్రమ్ము పాడైంది, మీరు హెవీ లోడ్ వేసారేమో అందుకే డ్రమ్ము ఖరాబ్ అయిపోయింది, పన్నెండు వేలు చేంజ్ అవుతుంది అన్నారు. వామ్మో ఏందిరా బాబు, నిన్ననేమో టీవీ ఖరాబ్ అయింది, ఇలా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది. అసలే ఇంకా జూన్ మంత్ వచ్చిందంటే ఖర్చులు ఎక్కువవుతాయి అనుకుంటే దానికి తోడు ఎక్స్ట్రా ఏ ఖర్చులు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకా అలానే ఆలోచించుకుంటూ కూర్చుంటే రేపటితో రేపటితో రేపు రేపు అనుకుంటూ కూర్చుంటే బట్టలు కూడా ఇంక ఎక్కువైపోతాయి అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే సోక్ చేసి పెట్టేస్తాను సర్ఫ్లో. ఇంకా తోమేసేయాలి, I mean ఉతకాలి. సో చాలా రోజులు అయిపోయింది నేను చేతి మీద బట్టలు పిండక. అంటే ఒక రెండు డ్రెస్సులు అంటే కలర్ పోతాయో లేకపోతే పాడైపోతాయో కొత్తవో అనుకొని పిండు పిండింది వేరు, రోజు కంటిన్యూగా పిండేది వేరు. నాకు గిన్నెలు తోమడం కంటే కూడా బట్టలు పిండడమే ఎక్కువ ఇష్టం అనుకోండి. ఆ కల ఇప్పుడు నెరవేరుతుందేమో అనిపించింది. జీవితంలో పెద్దగా అయ్యి ఇంత సంపాదించాలి, అంత పెద్ద స్టేజ్లో ఉండాలి అనుకుంటే ఆ కోరికలు నెరవేరవు, కానీ బట్టలు పిండాలనుకున్న కోరిక నెరవేరినట్టుగా అనిపించింది నాకు ఫైనల్లీ. సో ఇంకా గిన్నెలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి. లంచ్ చేసిన గిన్నెలు బయట వేసేసాను, టబ్బులో బయట తోముదామని. ఎందుకంటే నాన్ వెజ్ చేసాం కదా, ఇంట్లో తోమితే నాకు ఎంత చిరాకుగా అనిపిస్తుంది అని చెప్పి బయట పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ బట్టలు పిండేశాను. ఇంకా మా వారికి మా పాపకి చెప్పేసి పైన ఆరేసి రాపోండి ఖాళీ కూర్చునే బదులు అని చెప్తే ఆ రెండు బకెట్లు వేసి పెడితే ఇంకా వాళ్ళు ఆరేసి వచ్చారు. ఈ లోపల నేను గిన్నెలు కూడా తోమేశాను. అన్ని పనులు చేసుకునేసరికి నడుము టింగుమంటది. మనం పెద్ద ఆపరేషన్ చేసేసుకొని అనస్థీషియా ఇంజెక్షన్ వలనో ఇంకా ఆపరేషన్ అయినాక తగినంత రెస్ట్ తీసుకోకపోవడం వలనో తెలీదు కానీ ఎలా ఉంటుందంటే నడుము టింగుమంటుంది ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు పనులు చేసినా కూడా. అందులోనూ ఈ మధ్యన బట్టలకి ఎక్కువ గ్యాప్ ఇచ్చేసరికి ఇంకా ఏమో పిండేసరికి నడుము నొప్పి లేసిందనమాట. ఫైనల్లీ అలా కొంచెం సేపు కూర్చొని రిలాక్స్ అవుతుంటే నా కూతురు నేను చేతికి క్రాఫ్ట్ చేశాను మమ్మీ చూడు అని చెప్పేసి ఏదో చేతికి ఏదో రంగురంగు కాగితాలు పెట్టుకొని దానికి ప్లాస్టర్ పెట్టుకొని నాకు చూపిస్తుంది అనమాట. ఇంతలోపల మా వారు చాలా కష్టపడ్డావు కదా అని చెప్పి మ్యాంగో తిను అని చెప్పేసి మ్యాంగో కట్ చేసి ఇచ్చారు. ఇంకా మామిడి పండు ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాను. సో ఈ మామిడి పండ్లు వచ్చేసి ఆర్గానిక్ పండ్లు అండి, మా వారి ఆఫీస్లో ఇచ్చారు అండ్ కొన్ని ఇంటి ముందు వాళ్ళు ఇచ్చారు. చాలా తీయగా ఉన్నాయి. బయట పొట్టు గ్రీన్ కలర్లో ఉంటుంది కానీ లోపల ఎల్లోయిష్గా విధంగా ఉంటుంది, సూపర్గా ఉంటాయి.
చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకా మ్యాంగో సీజన్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఫట్ట ఫట్ట తినాలి అని చెప్పేసి ఈ మధ్యన రెగ్యులర్గా తింటున్నాము.
సో అలా కొంచెం సేపు కూర్చున్న తర్వాత సాటర్డే మార్కెట్లో వెజిటబుల్స్, ఆకుకూరలు అవన్నీ తీసుకొస్తాను కదండి. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి ఇంకా వాటి గిల్లి పెట్టేశాను. అలాగే కూరగాయలు కట్ చేసుకున్నాను. సో ఈవినింగ్ రొటీన్లోకి అయితే చపాతీలు ఉండే, కీమా కర్రీ ఉంది కాబట్టి ఈవినింగ్ డిన్నర్ ఏం చేయాల్సిన అవసరం ఏం లేదని చెప్పి బయటకు వెళ్ళాము. సో ఆకుకూరలు వచ్చేసి పాలకూర, గంగవాలి కూర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే సడన్గా కర్రీ చేసేటప్పుడు ఇలా మంచిగా శుభ్రంగా కడిగేసి ఇంకా కర్రీలో కూరలలో వేసేసుకుంటే అయిపోతుందని చెప్పి కట్ చేసి పెట్టుకుంటాను. కొంచెం పనే కానీ ఇంకా టైం స్పెండ్ చేయాలి అని చెప్పి స్పెండ్ చేశాను. అలాగే పచ్చిమిర్చిలు కూడా తొడమలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటాయి అని చెప్పేసి అలా చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదంతా పని అయిపోయేసరికి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. అలాగే మండే రోజు కోసం కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మండే రోజు మెనూ వచ్చేసి సేమియా ఉప్మా అండ్ దొండకాయ ఫ్రై, గంగవాలి కూర కొంచెమే ఉండే, పాలకూర రెండు కలిపి పప్పు చేశాను. సో ఆకుకూరల పప్పులో చింతపండు కంటే కూడా నిమ్మకాయ పిండితేనే బాగుంటుంది. సో అవన్నీ కట్ చేసి పెట్టేసి ఇంకా నేను మా వారు మంచిగా కాఫీని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఉండేది సండే ఒక్కరోజే వాళ్ళ ఇంట్లో కాబట్టి ఏ తిన్నా ఏ తాగినా కలిసి చేస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది. సో ఆఫ్టర్ that ఇంకా అవన్నీ అయిపోయినాక ఇంకా మేము బయటకు వెళ్ళి ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. అసలు ఓపిక లేదు, తిరగాలని ఇంట్రెస్ట్ లేదు. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ అంటే ఎందుకో తెలీదు చాలా ఇష్టము. సో నా నాకు గుర్తున్నంత వరకు నేను నా ఇంటర్మీడియట్ టెన్త్ వరకు అనుకుంటా, మా ఫ్యామిలీ అందరం కలిసి, ఇంకా వేరే ఫ్యామిలీ అన్ని ఫ్యామిలీలు కలిసి ఎగ్జిబిషన్ మన నాంపల్లి నుమాన్షన్ ఎగ్జిబిషన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళం. అది నాకు బాగా గుర్తు. కంపల్సరీగా రంగుల రాట్నం తిరిగే వాళ్ళం. దా అండ్ మిగతా ఏమన్నా ఉంటే గేమ్స్ అన్నీ తిరిగే వాళ్ళము. సో అది ఇంకా మెయిన్గా ఎగ్జిబిషన్ అనగానే గుర్తొచ్చేది దొడ్డు సిమ్లా మిర్చిస్ ఉంటాయి కదా, ఆ మిర్చి బజ్జీ, అలాగే పెద్ద పాపడు వచ్చేది, పెద్ద ఆయిల్లో పాపడు అది తినేవాళ్ళము. మిర్చి ఆ పాపడు కంపల్సరీగా తినేవాళ్ళం. ఆ రంగుల రత్నం జాయింట్ వీల్ ఖచ్చితంగా ఎక్కేవాళ్ళం, పడవ ఎక్కేవాళ్ళం. ఇంకా చిన్న చిన్న అడ్వెంచర్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఎక్కేవాళ్ళం, రైడ్స్ అన్నీ ఎక్కేవాళ్ళం. అది నాకు బాగా గుర్తు. ఇది ఇంటి దగ్గరలో వా ఎగ్జిబిషన్ పడ్డది అని చెప్పేసి ప్రతి ఇయర్ వెళ్తాం మేము ఇంటి దగ్గరలో. కానీ నాంపల్లి ఎగ్జిబిషన్ నాంపల్లి ఎగ్జిబిషన్ అండి, దాంతో కంపేర్ చేస్తే అది పెద్ద సముద్రం లాంటిది, ఇది ఒక చిన్న రివర్ లాంటిది. సో ఇంకా ఏదో ఒకటి కంపల్సరీగా వెళ్ళాలి అని నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ ఎగ్జిబిషన్ అంటే. ఎన్నిసార్లు వెళ్ళి వెళ్ళమన్నా వెళ్తాను, ఎందుకో తెలియదు ఉత్తగా చూడడానికే. సో ఎంట్రన్స్ టికెట్ వచ్చి sixty rupees. Below three years పిల్లలు ఉంటేనే వాళ్ళకి టికెట్ ఉండదు, ఇంక అబోవ్ త్రీ ఇయర్స్ పిల్లలు అందరికి టికెట్ ఉంటుంది. సో ఫైనల్లీ ఎంట్ర ఎంట్రన్స్లో లోపల అయితే ఇలా ఉందన్నమాట. చుట్టూ ఒక కొన్ని అనిమల్స్ బొమ్మల వాళ్ళ సౌండ్స్తోని పెట్టారు లుకింగ్ అంతా కూడా. మేము కొన్ని కొన్ని చిన్న చిన్న షాపింగ్లు చేసాము, కానీ ఏమి తినలేదండి. తిందాం అనుకున్నాం కానీ తినలేదు. ఫస్ట్ ఎంట్రన్స్లో అలా అయిపోయిన తర్వాత ఇంకా చిన్న చిన్న స్టా స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా నేను ఎగ్జిబిషన్లో సపరేట్గా ఏం షాపింగ్ చేశాను, ఏం కొన్నాను అనేది లాంగ్ వీడియో ఆల్రెడీ నేను షూట్ చేసి పెట్టుకున్నాను రెడీగా. సండే పోస్ట్ చేస్తాను. అది నేను ఇందులోనే కలిపి పెట్టేశానంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇందులో పెట్టట్లేదు అనమాట. సో మేము ఒక్క రైడ్ తిరిగాము, నేను నా కూతురు కలిసి. ఒక ట్రైన్ లాంటిది ఉంటుంది, అదొక్కటే అదొక్కటే ఎక్కాము. అలాగే రింగ్ లాగా ఉంటుంది కదా, స్ప్రింగ్ స్ప్రింగ్ లాగా పొటాటో రోల్ ఉంటుంది కదా, తిందాం అనుకున్నాం కానీ వాడు కొద్దిగా ఉన్న ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తున్నాడు, మరిగించి మరిగించి చేస్తున్నాడు. అదంతా హైజెనిక్గా నాకు అనిపించలేదు, అందుకని దాన్ని స్కిప్ చేసాము. సో టోటల్గా టూ టు త్రీ అవర్స్ తిరిగామన్నమాట.
అలా కొంచెం సేపు షాపింగ్ చేసినాక మెయిన్గా మేము తీసుకుంది అయితే బెడ్షీట్స్ అండి. సో అవన్నీ లాంగ్ వీడియోలో చెప్తాను. తర్వాత మా చిట్టుతల్లిలో గేమ్ ఆడుతుంది. అలా నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్లో బాల్ వేస్తే అక్కడ ఏ గిఫ్ట్ ఉంటే ఆ గిఫ్ట్ వస్తుంది అనమాట. అసలు ఇంత కష్టపడి వేసినందుకు తనకి ఏ గిఫ్ట్ వచ్చిందో అనేది కూడా నేను ఆ వీడియోలో చెప్తాను. సో గమ్మత్తైన గిఫ్ట్ వచ్చింది మాకైతే. అండ్ ఫైనల్లీ మేమైతే ఒక్క రైడ్ తిరిగాము, ట్రైన్ రైడ్ ఒక్కటి తిరిగాము. ఆ తర్వాత ఇక్కడ అన్ని తినుబండారాలు <laughs> తినేవి స్టాల్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసాం. కానీ ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. ఆల్రెడీ కష్టపడి విన్న బట్టలన్నీ ఇంట్లో ఆరేసి వచ్చాను కాబట్టి అవి మళ్ళీ తడిసిపోతాయి అని చెప్పేసి భయానికి ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఒక్కటి నాకు పొటాటో స్ప్రింగ్ రోల్ ఉంటుంది కదా, అది తినాలని బాగుండే, బట్ వాడు మొత్తం కూడా బాగా హీట్ అయిన ఆయిల్లో కొంచెం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తుంటే అదంతా హైజెనిక్గా అనిపించలేదు. అందుకే ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసామన్నమాట. సో that's the vlog అనమాట, సండే వ్లాగ్, ఎగ్జిబిషన్ చూసింది వ్లాగ్. ఇంటికి వచ్చి మళ్ళీ గిన్నెలన్నీ తోమేసుకొని తర్వాత మళ్ళీ నైట్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని వండుకున్నాను. నా కోసం నేను ఏదైనా టైం స్పెండ్ చేశానంటే అది నెయిల్ పాలిష్ పెట్టుకోవడం మట్టుకి, ఇప్పుడు కాదు చిన్నప్పటి నుంచి కూడా. So weekly once Sunday Sunday time ఉంటే నెయిల్ పాలిష్ పెట్టుకోవడం నాకు ఇష్టము. ఇంక ఈరోజు కూడా టైం లేకపోయినా ఎందుకు పెట్టుకోవాలనిపించింది, పెట్టేసుకొని కొంచెం సేపు అయ్యే వాషింగ్ మిషన్ ఎందుకు ఇట్లా అయ్యింది అని ఆలోచనలు ఆలోచిస్తూ ఇంకా వీడియో అయితే ఎంజాయ్ చేశాను అనమాట. ఒకటేసారి ఖర్చుల మీద ఖర్చులు, అదే బాధ అనిపించింది అనమాట. So that's the vlog of Sunday. కొంచెం ఎంజాయ్, కొంచెం బాధ, సంతోషం అన్నీ కూడా ఒకటేసారి ఒకటే ఫ్రేమ్లో. సో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye. ఇంతకీ జూన్ మంత్ స్టార్ట్ అవ్వగానే మీ ఖర్చులు ఎక్కడి నుంచి స్టార్ట్ స్టార్ట్ అయ్యాయో కామెంట్ చేసేయండి. బాయ్.